హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈరోజు ఎండతో పని లేకుండానైతే టమాటా పచ్చడి అయితే అప్పటికప్పుడు పెట్టుకోవచ్చండి. సూపర్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా పెట్టుకొని అయితే ఇలా జార్లో వేసి అయితే పెట్టుకున్నా కానీ ఒక మూడు నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది పచ్చడినైతే. ఇలా ప్రాసెస్తో చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం పచ్చడి తీసిన తర్వాతనైతే ఇలా అన్నం వేసుకొని కలుపుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా పదండి ప్రాసెస్లోకి వెళ్ళి అయితే చూసేద్దాం. ముందుగా ఇలా పండుగా ఉన్న టమాటాలు అయితే తీసుకోవాలి. తీసుకొని కడుక్కొని తడి లేకుండానైతే పక్కన పెట్టుకోవాలి. ఇలా చింతపండు ఇలా గింజలన్నీ తీసేసి ఇలా పక్కన పెట్టుకోవాలి చింతపండు కూడా. ఇంకా ఈ చింతపండు తీసుకొని పక్కన పెట్టిన తర్వాత అయితే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అయితే ఒక స్పూను మెంతులు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలండి. ఒక రెండు స్పూన్ల ఆవాలు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో ఒక వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ వేగేంత వరకు వేయించుకొని అయితే మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని అయితే మెత్తని పౌడర్ చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తగా చేసుకున్నాను. ఇంకా తుడిచి పెట్టుకున్న టమాటాలను అయితే అన్నీ కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే కడాయిలోనైతే ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వన్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ దాంట్లో వేసుకోవాలి. నేనైతే రెండు కేజీల టమాటాలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా వంద గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. ఇలా చింతపండు టమాటా వేసి అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఉడికిన తర్వాత దగ్గరకు వస్తుంది కాబట్టి అయితే నేనైతే ఇదే బౌల్లో తీసుకున్నానండి. ఇలా కలుపుకుంటూ మొత్తం ఉడికించుకోవాలి. ఉడికి అంతా మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా చూడండి, దాంట్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే టమాటాని అయితే మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించాలండి ఫస్ట్లోనైతే. ఇంకా లాస్ట్కి అయితే ఇలా అయిన తర్వాతనైతే మూత అయితే పెట్టకూడదు, ఎందుకంటే దాంట్లో ఉన్న ఆవిరి మొత్తం దాంట్లో పడుతుంది కాబట్టి ఇంకా మూత పెట్టకుండానైతే ఉడికించుకోవాలి. ఇంకా ఉడకాలండి ఇది. ఇంకా దగ్గర ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి ఇంకా దగ్గర అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం లేకుండా ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకుంటే కింద అడుగంటుతుంది కాబట్టి మధ్యన మధ్యన కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంకా చూడండి, దగ్గరికి అయితే వచ్చేసింది కదా. ఇలా అయ్యేంత వరకు అయితే ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా చల్లారనివ్వాలండి. ఇది ఇది బాగా చల్లారిన తర్వాతనైతే మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. ఇంకా చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. బాగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా బాగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన దాంట్లోనైతే ఒక కప్ కారం వేసుకున్నాము.
మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మేమైతే తక్కువే తింటాం కాబట్టి తక్కువే వేస్తున్నాను. ఒక సగం కప్పు ఉప్పు వేసుకోవాలి. ఒక కప్పు కారం వేస్తే సగం కప్పు ఉప్పు వేసుకోవాలి. ఇంకా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తం వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు మనం పౌడర్ చేసాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకొని ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు వేసుకొని కలుపుకొని అయితే మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా తీసైతే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా చూడండి, మిక్సీ జార్లో వేసుకొని అయితే మెత్తగా మొత్తం పేస్ట్ చేసుకోవాలి. మీకు ఇష్టం లేకుంటే ఇంకా దాంతో పప్పు గుత్తితో అయినా రుబ్బుకొని అయినా చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే మిక్సీలో వేసాను. ఇంకా చూడండి, అంతా వేసి అయితే మిక్సీ చేసుకున్నాను. ఇంకా పోపు పెట్టుకుందాము. ఇంకొక కడాయి అయితే స్టవ్ పైన పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే one and half cup oil అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత
జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలండి దీంట్లో. ఇంకా జీలకర్ర ఆవాలు కొంచెం వేగిన తర్వాతనైతే మినప్పప్పు వేసుకోవాలి. ఇలా మినప్పప్పు వేసి కొంచెం వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. దాంట్లోనే వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసి కొంచెం వేగనివ్వాలి. అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాతనైతే కరివేపాకు వేసుకోవాలి ఒక గుప్పెడంతా. ఇలా కరివేపాకు వేసుకొని చూడండి వేగిపోయింది కదా మొత్తము. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అది బాగా చల్లారాలి. అది బాగా చల్లారిన తర్వాతనైతే పచ్చడిలో అయితే ఇలా వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ ఉన్నట్టే అనిపిస్తుందండి, కానీ ఈ పచ్చడిలో మొత్తం పీల్చేసుకొని అయితే మొత్తం వెళ్ళిపోతుంది. చూడండి, కలిపిన తర్వాత మనకు ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది. నాకైతే కేజీన్నర టమాటా పచ్చడి అయితే వచ్చిందండి. రెండు కేజీలతోనైతే పెట్టాను కదా, నాకైతే పచ్చడి అయితే చాలా వచ్చింది.
మనమైతే ఇలా పచ్చడి జార్లో పెట్టుకోవాలండి. పచ్చడి జార్లో పెట్టుకుంటే మూడు నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పచ్చడి. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంది. నేను చెప్పడం కాదండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఎండతో పని లేకుండానైతే ఇలా అప్పటికప్పుడు అయితే మనం పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది.
ఇంకా నేను చెప్పడం కాదండి, మీరే ట్రై చేసి ఎలా వచ్చిందో మీరే నాకు చెప్పండి. ఇంకా నాకైతే చూడండి ఎంత పచ్చడి వచ్చిందో. నేనైతే ఈ బాక్సులలో కూడా అయితే పచ్చడి పెట్టేసుకున్నాను.
ఇంక ఈ పచ్చడంతా అయిపోయిన తర్వాతనైతే ఇలా వేసుకున్నాం అనుకోండి, అన్నము ఇలా వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇది నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో, అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడినైతే ఎక్సలెంట్గా ఉంటుంది. మూడు నెలల వరకు అయితే నిల్వనైతే ఉంటుందండి. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ రోజులే ఉంటుంది.
ఇంకా మీరైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే కారం అయితే కొంచెం తగ్గించే వేసాను. మీరైతే ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఇంకా ఎలా ఉందండి నీ వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేస్తే వీడియో ముందుకు వెళ్తుంది కాబట్టి లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి అయితే ముందుకు తీసుకెళ్ళండి. Thanks for watching.